హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోస్ అయితే చూడగలుగుతారు. ఇవాళ బంగాళదుంపలతో ఇలా ముద్ద కూర లాగైనా చేసు అంటారు. అలాగే ఇంకాస్త మంది అయితే బంగాళదుంప ఫ్రై అని కూడా అంటారు. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి చాలా బాగుంటుందండి. దోశ, చపాతి, పూరీలోకి చాలా బాగుంటుంది. లంచ్లో కూడా బాగుంటుంది, రైస్లోకి అయితే. ముందుగా అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా అయితే ఇక్కడ బంగాళదుంపలు అయితే తీసేసుకున్నానండి. ఇలా హాఫ్గా కట్ చేసుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది బంగాళదుంప అనేది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే పసుపు వేసుకొని ఒక్క విజిల్ పెట్టేసుకుందామండి. బంగాళదుంపలు బాగా మెత్తగా అయిపోయాయి. చల్లారేలోపు ఇక్కడ పోపు అయితే పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఒక గరిటె ఆయిల్ వేసుకుందాం. బాగా వేడెక్కిన తర్వాత శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి ఇలా ఆనియన్స్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఒక 4 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పసుపు వేసి ఆనియన్స్ని అయితే బాగా మగ్గిచ్చేసుకుందాము. ఇందులో ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే మేము దోశలోకి అయితే ప్రిఫర్ ఎక్కువ చేస్తున్నాము ఇంట్లో అయితే. ఇప్పుడైతే దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి, అల్లం, అలాగే వెల్లుల్లి రెవ్వలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇందులోకి అయితే ఒక టమోటా చిన్నది కట్ చేసి అయితే వేసుకోండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని టమోటా సాఫ్ట్ అయ్యే వరకు ఉడికిచ్చేసుకుందాము. అలా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారం ఉంటుంది కదండి, ఇలా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది అంతా వేసేసుకుందాం మనమైతే. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే పచ్చి వాసన పోయే వరకు అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. బంగాళదుంపలు అయితే చల్లగైపోయాయండి. అన్నీ పొట్టు తీసేసి ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇందులోకైతే సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ బాగా మెత్తగా క్రష్ చేసుకుంటే ఉప్పు అన్ని బంగాళదుంప ముక్కలకు కూడా పడుతుందండి. ఉప్పు మనం కర్రీలో వేసుకునే కన్నా ఇలా బంగాళదుంపలు వేసుకోండి. మనకి బంగాళదుంప తిన్నప్పుడు చప్పగా ఉండకోకుండా ఉప్పు అనేది బాగా పట్టుకుంటుంది. అన్నీ ఇలా బాగా మెత్తగా కలుపుకున్న తర్వాత మనం ఆనియన్స్ మగ్గించుకున్నాం కదా, అందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకుందామండి. కారం అంతా పట్టేలాగా బంగాళదుంపకైతే.
అంతే అండి, ఎక్కువ శ్రమ లేకుండా సులభంగా అయిపోతుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర కట్ చేసిండేది వేసేసుకుందాము. ఇంకొకసారి కలిపేసుకుంటే మన బంగాళదుంప ముద్ద కూర అలాగే ఆ బంగాళదుంప ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ఎలా ఈ కూరని పిలుస్తారో కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన తర్వాత మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.